Praise the Lord. ప్రభునందు దేవుని పిల్లలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? ఈ దినం ప్రభు యొక్క మహాకృపచేత మీ ముందుకు రావడానికి దేవుడు చేసిన సహాయం కొరకు ఆయనకి వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. ఐశ్వర్యం అంటే లోకంలోని అర్థం వేరు, ప్రభులో అర్థం వేరు. లోకంలో ఉన్న అర్థం ఏంటంటే బంగ్లాలు, కార్లు, బ్యాంక్ బ్యాలెన్స్, నగ నట్ర, పొలం పుట్ర అన్నీ కలిపితే ఐశ్వర్యం, ఆశీర్వాదం. అవన్నీ హోదా, పదవి, పేరు, ప్రఖ్యాతలు ఇవన్నీ ఉంటే మంచి ఉన్నతమైన స్థానంలో దీవించబడిన వారిగా వారి లెక్క. కానీ ప్రభులో యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చునంటే అవన్నీ కాదు, అవన్నీ కాదు, అవన్నీ లోక సంబంధమైనవి. అవి ఉంటాయి, ఉండకపోవచ్చు. ఉన్నా లేకపోయినా సరే దేవుని ఆశీర్వాదం అంటే దేవునితో ఉండడం, దేవునిలో ఉండడం, దేవునిలో ఉండడం. లాజర్కి ఏమీ లేదు, కానీ ప్రభు ఉన్నారు, ప్రభుతో ఉన్నాడు లాజరు. అది ఆశీర్వాదం. ఆయన తీసుకెళ్ళడానికి దేవదూతలు వచ్చారు. ధనవంతుడు లోక సంబంధమైన ఆశీర్వాదం పొందాడు అని అందరితో పేర్పడింది. ధనవంతుడు, ఊదారంగు వస్త్రములు ధరించినవాడు, ఇంకా అనేక విధాలైన గొప్పతనాలు కలిగిన వాడు అయినప్పటికీ ఆశీర్వాదం లేదు. ఆశీర్వాదం అంటే ఏంటో చెప్పమంటారా? 128వ కీర్తనలు రాస్తారే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. చూడండి దేవుని యొక్క లేఖనాల్లో 128వ కీర్తనలో, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించదు. నీ చేతుల కష్టార్జితం ఏదైతే ఉందో దానిని అనుభవించడం ఆశీర్వాదం. దానిని అనుభవించడం ఆశీర్వాదం. ఏమండి, చిల్లు సంచిలో పడినట్లుగా అవన్నీ కింద నుంచి వెళ్ళిపోతున్నాయి అనుకోండి, ఎంత సంపాదించినా ఉండట్లేదు అనుకోండి, అది ఆశీర్వాదం కాదు. ప్రభు అంటాడు, భక్తుడికి కొంచెం ఉంటుందంట, కానీ అది చాలామంది ఉన్న ధన సమృద్ధి కలిగిన వారికంటే అది ఎక్కువ అంటండి. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు.
చాలాసార్లు ఆశీర్వాదం అంటే ఇవన్నీ చూస్తారు కదా, అలా కాదు. ఇప్పుడు మీరు కష్టపడి కష్టపడి వచ్చారనుకోండి, మీకు ఎదురుగా పరిగెత్తుకుంటూ పిల్లలు వచ్చారు, నిన్ను చుట్టుకున్నారు, డాడీ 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 అంటూ చుట్టుకున్నారు అనుకోండి, పగలంతా పడిన కష్టం అంతా మర్చిపోతారు. ఏమాత్రం ఆ దుఃఖం కానీ ఆ అలసట కానీ ఉండదు, ఎగిరిపోతుంది. అంటే ఆ పిల్లల స్వరం వినగానే డాడీతో పెనవేసుకొని డాడీ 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 అంటూ చుట్టూ తిరుగుతుంటారే చిన్నపిల్లలు. ఆ పిల్లలు కనబడేటప్పుడు ఉంటుందండి ఆనందం తండ్రికి, అది ఆశీర్వాదం. వెంటనే ఆవిడ వస్తుంది కదా, మంచినీళ్ళు త్రాగండి అని తెస్తుంది కదా, ఒక కప్ కాఫీకో టీయో ఎదురొస్తుంది కదా. వాక్యం ఏం చెప్తుందంటే, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి. అది ఆశీర్వాదం అంటే, అది ఐశ్వర్యం అంటే. వచ్చి రాగానే పోట్లాడి, ఏంటి ఇప్పటి వరకు ఎక్కడ తిరుగుతున్నావు, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఇదేనా తెచ్చింది, ఇంతేనా తెచ్చింది అంటూ నీతో పోట్లాడే భార్య కాకుండా, నీ కలిమిలో, నీ లేమిలో, నీ బాధలో, నీ దుఃఖంలో, సంతోషంలో నీతో పాలు పంచుకుంటుంది కదా, అది ఐశ్వర్యం అంటే భార్య. ఏమండి, సుబుద్ధి గల భార్య, అది ఐశ్వర్యం అండి. తినడానికి ఉన్నా లేకపోయినా అలాంటి భార్యతో, అలాంటి పిల్లలతోని ఆ ఇంటిలో ఐశ్వర్యమే ఐశ్వర్యం. అంతేకాదు, ఐశ్వర్యం అంటే ఆరోగ్యం కలిగి ఉండడం. లోకంలో కూడా ఒకటి అంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం, అదే ఐశ్వర్యం. ఇంగ్లీష్లో ఏమంటారు, హెల్త్ is wealth. అది ఆశీర్వాదం, అది ఐశ్వర్యం. అది దేవుని వల్ల కలుగుతుందండి. ఒక నీ ఆరోగ్యము ఆయన పొందిన దెబ్బల వల్ల కలుగుతుంది. ఆయన దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన మన నిమిత్తము దెబ్బలు తిన్నాడంట. ఆయన పొందిన దెబ్బల వల్ల మనకి ఆరోగ్యం కలుగుతుందటండి. మందులు, డాక్టర్లు వీళ్ళందరూ కావాలి, కానీ స్వస్థపరిచేవాడు ఒకడు ఉండాలి కదా. ఇది వైద్యం, స్వస్థత కాదు. బాగు చేసేవాడు దేవుడు. అది ఐశ్వర్యం. ఎంత డబ్బు పెట్టినా డాక్టర్ గారి దగ్గర ఏమంటారు, ఎంత ఖర్చైనా పర్వాలేదండి, దయచేసి ఈయన్ని బాగు చేయండి అని అంటే ఆయన అంటాడు, నా ప్రయత్నం నేను చేశాను, మీరు మీ దేవునికి ప్రార్థన చేసుకోండి అంటే. అది కదా ఐశ్వర్యం అంటే. నిజమైన ఆశీర్వాదం అంటే ఇంకోటి ఏంటో చెప్పిన, నిద్ర పట్టడం, సుఖనిద్ర పట్టడం. ఒక్కోసారి రాత్రంతా మంచం మీద దొర్లుతూ ఉంటావే, టెన్షన్ కదా, టెన్షన్ కదా, రాత్రంతా నిద్ర పట్టదు, ఏవో ఆలోచనలు, ఏవో తలంపులు, రుణ బాధలు, ఆరోగ్య సమస్యలు, ఇవన్నీ ఉంటాయి కదా. ఆ సమయంలో సుఖనిద్ర ఇచ్చేవాడు, నీ భారాన్ని తన మీద తీసుకునేవాడు, నీకు విశ్రాంతిని ఇస్తానన్న వాగ్దానం చేస్తున్నాడు యేసు. ఇది ఆశీర్వాదం అంటే. ఒకటి, బిడ్డలు కలిగి ఉండడం, మంచి భార్యను కలిగి ఉండడం, అలాగనే ఆరోగ్యం కలిగి ఉండడం, మంచి సుఖనిద్ర, టెన్షన్ లేకుండా. ప్రభు వాగ్దానం చేశాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, మీ భారాన్ని నేను మోస్తాను, మీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకుంటాడని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. ఇది ఆశీర్వాదం, ఇది ఐశ్వర్యం. ఇక ప్రభు యొక్క వాక్యంలో ప్రభు చెప్తాడు, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుని ఎడల ఏం ప్రయోజనం? అవును, ఇక్కడ ఉండడానికి అన్నీ ఉన్నాయి, అంతా ఉంది, కానీ నీ ప్రాణం లేకపోతే, ఆ ప్రాణం పోయే నాటికి నువ్వు రక్షణ సంపాదించుకోవాలి. ఆ ప్రాణం పోయే నాటికి ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నావు అని నీకు తెలిసి ఉండాలి. అది ఐశ్వర్యం. Praise the Lord. ఇక వాక్యం చెప్పిన ఐశ్వర్యం ఏంటో చూడండి దేవుని యొక్క లేఖనంలో ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలోనే చదువుతున్నా చూడండి, 4వ వచనంలో, ఎట్లనగా తన ప్రియుని యందు ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృప మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్తానుసారమైన దయా సంకల్పము చెప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనం తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఇదండి ఐశ్వర్యం అంటే, ఆశీర్వాదం అంటే. మహదైశ్వర్యం అన్నాడు. ఏమన్నాడు అక్కడ? మహదైశ్వర్యం అంటే ఇది. ఆయన మహదైశ్వర్యాన్ని బట్టి మనకి మరి రక్షణ దొరికింది, కృప దొరికింది. ఆయన కృప దొరకడమే ఐశ్వర్యం. కానీ ఇక్కడ అంతా ఉంది, అన్నీ ఉన్నాయి, రక్షణ లేకపోతే ఆ రక్షణ ఎలా వస్తుందంటే కృప ద్వారా వస్తుంది. ఆ కృప దేవుడు నీకు నాకు ఇచ్చాడు. ఎవరైతే ఈ కృపను పొందుకున్నారో, ఎవరైతే రక్షణ పొందుకున్నారో వాళ్ళు ఐశ్వర్యవంతులు దేవుని దృష్టిలో. ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు ఐశ్వర్యాన్ని పొందుకున్నావా? దేవుని యొక్క వాక్యంలో 7 రకాల ఐశ్వర్యాలు ఇంకా అవి ఉన్నాయి. అది ప్రభు చిత్తమైతే మరొకసారి. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. ఆ ఆశీర్వాదం ఏంటంటే నరుని కష్టం వల్ల వచ్చే ఆశీర్వాదం కాదు, అధికమైంది కాదు, దేవుడిచ్చేది. ఆ ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Praise the Lord. వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మిక్కిలి కృపా కనికరములు గల మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ సమయంలో నా ప్రభువా, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుందని, ఆ ఆశీర్వాదము అనగా ఈ లోకంలో కలిగి ఉన్న మరి వాటిని బట్టి కాదు, కానీ నిన్ను కలిగి ఉండడాన్ని బట్టే ఆశీర్వాదం అని, నీ రక్షణ కలిగి ఉండడాన్ని బట్టే, నీ కృప కలిగి ఉండడాన్ని బట్టే ఆశీర్వాదం అని ప్రభువా, మరి ఆ రక్షణ లేని వారికి, కృప లేని వారికి ఇప్పుడే వారికి కూడా కలగజేసి వారు నిన్ను యందు విశ్వాసం ఉంచేవారిగా వారిని దీవించమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. Praise the Lord.